నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు. మనం కొన్ని నిజాలనేవి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే మనం రెండు వేల ఇరవై నాలుగులో చాలా చూసాం. అందుకే ప్రతి నెల కూడా క్యాలెండర్‌లు మారుతున్నాయి, మంత్స్ మారుతున్నాయి, వీక్లీ చూస్తున్నాము. ఇలాగ మనకి ఏదో అంటే మనిషికి ఎంతో కొంత కొంచెం ఆశ అనేది ఉంటుంది. ఈ ఆశ మనల్ని కొంచెం ముందుకు నడిపిస్తా ఉంటుంటది. మనకి చాలా స సామాజిక మాధ్యమాల్లో మన కోసం, మన మిధున రాశి వాళ్ళ కోసం చాలా రకాలుగా చాలా చెప్తుంటారు. అవన్నీ కూడా మనం వింటూ ఉంటుంటాం. కానీ మనకి ఏదో ఆ! ఈ నెల మనకి మార్చి కొంచెం బాలేదు. ఫిబ్రవరి, మ ఏప్రిల్, మే, జూన్ ఇలా మనకి ఈ నెల కాకపోతే వచ్చే నెల బావుంటుంది. వచ్చే నెల నుంచి లేదు ఆ వచ్చే నెల బావుంటుంది. ఈ ఉన్న కష్టాలనేవి భగవంతుడు ఏదో రకంగా మనల్ని కష్టాల నుంచి బయటపడేయటానికి భగవంతుడు మనకి రక్షిస్తాడు అని ఏదో ఒక రకమైనటువంటి భరోసా. ఆ భగవంతుడి మీదే దయ మీద భగవంతుడికే కొన్ని విషయాలు మన భగవంతుడికే మీద వదిలేసి మనకి ఏదో నువ్వే చూడు తండ్రి, మా పిల్లల భవిష్యత్తు నువ్వే చూడు తండ్రి, మా పిల్లల మ్యారేజ్ విషయాలు జాగ్రత్తగా చూడు తండ్రి, వాళ్ళ కష్టాలు రాకుండా చూడు తండ్రి. ఇలా ప్రతి విషయాన్ని కూడా మన ఆధ్యాత్మికంగా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, భగవంతుని పూజిస్తూ కొన్ని విషయాలు భగవంతుడికే వదిలేస్తుంటాం. ఎందుకంటే కొన్ని మన చేతిలో ఉండవు. కానీ నష్టాలనేవి మనం ఎంత కంట్రోల్ చేసుకుంటున్నప్పటికీ కూడా బిజినెస్‌లో అనేక రకమైనటువంటి నష్టాలు రావడం గానీ, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం గానీ, ఇటు ఉద్యోగ అవకాశాలు గానీ, ఇటు మ్యారేజ్ విషయాల్లో గానీ, ఇటు మనకు రావాల్సినటువంటి ధనం గానీ, ఇటు ఆస్తుల విషయంలో గానీ, ఇటు కోర్టు కేసులు ఇలా ఏదో ఒక రకమైనటువంటి ప్రతి మనిషికి సవా లక్ష సమస్యలతోటి ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఆలోచిస్తా ఉంటుంటాం. కానీ మనం గత లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ నుంచి చూసుకున్న క్రోధినామ సంవత్సరంలో కొన్ని పనులైతే అయ్యాయి. కొన్ని పనులు అవ్వలేదు. అలాగే ఈ సంవత్సరం ఈ వసునవాస స సారీ మనం చూసుకున్నట్టే విశ్వావసునామ సంవత్సరంలో కూడా కొన్ని పనులనేవి మనకి సక్సెస్‌ఫుల్‌గా జరుగుతాయి అని మనం చాలా ఎక్స్‌పెక్టేషన్ చేసుకున్నాం. కానీ మనం జనవరి నెల చూసుకున్నాము, లేదంటే ఫిబ్రవరి చూసాము. కానీ మనకి ఏ పని కూడా కొన్ని పనులు అవుతున్నట్టుగానే అనిపిస్తుంది. మన చేతికి డబ్బు అందినట్టుగానే అనిపిస్తుంది. కానీ ఆ డబ్బు కూడా విపరీతంగా ఖర్చు అయిపోవడం కూడా మనం చూస్తున్నాం. అంటే ఎంత చేతికి వస్తుందో అంతా కూడా మనం ఖర్చు అయిపోవడం కూడా చూస్తున్నాం. కానీ మరి మనకి మార్చి నుంచి కూడా మనకి ఎలా ఉండిపోతుంది, ఏంటి అనేది కూడా మనం మిధున రాశి వాళ్ళ కోసం చూసుకున్నట్లయితే మాత్రం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల నుంచి కూడా మనకి ఎలా ఉండిపోతుంది, ఏంటి ఎలా చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా పిల్లల కోసం చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలా బాగా రాస్తారు. ఎందుకంటే వాళ్ళు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం ఏదైతే ఉందో అది పూర్తిగా పేపర్ మీద అటెంప్ట్ చేయగలుగుతారు. మంచి మార్కులు వాళ్ళు సాధించుకోగలుగుతారు. అలాగే వాళ్ళు కొ- ఏదైతే క్యాంపస్‌లో సీట్ కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారో, లేదంటే ఏ ఏ మంచి సీ సీట్ రావాలి, మంచి ర్యాంక్ రావాలని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అలాగే వాళ్ళు సీట్ కూడా సంపాదించుకునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. వాళ్ళ కష్టానికి ప్రతిఫలం భగవంతుడు వాళ్ళకి తోడుగా అంటే వాళ్ళు కష్టపడతారు, చదువుతారు. దానికి తోడుగా భగవంతుని యొక్క కృషి కూడా ఉంటుంది. ఈ రెండు కూడా బలోపేతం అయ్యి పిల్లలు బాగా మంచి మార్కులతోటి పేపర్ అటెంప్ట్ చేసుకోగలుగుతారు. మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ప్రయత్నిస్తున్నారు చాలామంది పాపం యువత ఎవరైతే ఉన్నారో మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మంచి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నారు. పెట్టుకోండి, మీరు ఒక మంచి కంపెనీలో మీ మీరు అనుకునేటువంటి ఉద్యోగం కూడా సాధించుకునే అవకాశం ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మనకి ఈ రెండు మూడు నెలల్లోనే అంటే మార్చి నుంచి కూడా మనకు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ కూడా ఇయర్‌లోనే కూడా అయ్యే అవకాశాలున్నాయి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా భగవంతుడిని ఎక్కువగా ప్రార్థించేది కూడా పిల్లల భవిష్యత్తు బావుండాలి, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుండాలి, ఆరోగ్యపరంగా బావుండాలి, అలాగే మంచి ఉద్యోగం రావాలి, అలాగే మ్యారేజ్ అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనం భగవంతుని ప్రతిరోజు కూడా ప్రార్థిస్తుంటాం. Main thing. అలాగే ఇటు భర్తకు ఆరోగ్యం బావుండాలి, ఆర్థికంగా మేము కొంచెం నిలదొక్కుకోవాలి, సంఘంలో గౌరవ మర్యాదలతో ఉండాలి. ఈ ప్రతి ఒక్కరు కూడా మనం ప్రతిరోజు కూడా భగవంతుని ప్రార్థించేది, ఆరాధించేది, ఈ మాటలు ఈ భగవంతుడికి చెప్పేది కూడా. కానీ మనకి ఇందులో ఏ పని అవ్వలేకపోయినా సరే దా అదే కొంచెం మనశ్శాంతంగా ఉండ ఉండలేకపోతూ ఉంటాం. ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి అలజడిగా ఉంటుంటాం. కానీ మనకి మార్చి నెల నుంచి కూడా మిధున రాశి వారికి golden days or ninety days అంటారు. ఎందుకంటే మనకి ఆ గోల్డెన్ డేస్ అయితే ఏవైతే ఉన్నాయి తొంభై రోజులు అంటే మార్చి నుంచి కూడా మనకి ఏవైతే అయ్యే పనులు అవ్వట్లేదు ఆ పనులన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంది. ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలు యువత ఎవరైతే ఉన్నారో మంచి సంబంధాలు సెట్ అవ్వడం కాకుండా మ్యారేజ్లు అయ్యే అవకాశాలు కూడా మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా నా గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వారికి కూడా ఇటు లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, కొంచెం అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, చాలా ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే దీనికి తోడుగా ఆర్థిక పరిస్థితి మెయిన్ మనం ఈ నెల మార్చి నెల నుంచి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్య పరిస్థితి, ఆరోగ్య సారీ ఆర్థిక పరిస్థితి. ఈ ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా మనకు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనకి చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. అలాగే అవకాశానికి మనం ఏదైతే రుణానికి ప్రయత్నాలు చేస్తున్నామో ఆ రుణాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మన బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి వాళ్ళకి కూడా ఉన్నాయి. బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కొంచెం పుంజుకునే పుంజుకోగలవా అంటున్నారు, అది కూడా పుంజుకునే అవకాశం ఉన్నది. అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చాలా నష్టపోతున్నారు. ఈ మధ్యన స్టాక్ మార్కెట్లో పెట్టిన ప్రతి ఒక్క నోటి వెంట వింటున్నాము, ప్రతిది కూడా లాస్ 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 అనే వింటున్నాము. అలాంటి వారికి కూడా మార్చి నెల నుంచి కూడా మరీ పూర్తిగా వాళ్ళు పురోగతి సాధిస్తారని చెప్పలేము, కానీ కొంతలో కొంత వాళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకునేటట్టుగా పర్వాలేదు ఈ నెల నుంచి కూడా మనకి బాగుంది అనేటువంటి మాట కూడా వాళ్ళు అనే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే మాత్రం మిధున రాశి వాళ్ళకి ఇటు ఆరోగ్యపరంగా, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఇటు ఆరోగ్యపరంగా, ఇటు ఉద్యోగాల పరంగా, ఇటు వివాహాల పరంగా, ఇటు ఆర్థికంగా పరంగా ప్రతి విషయంలో కూడా మనం కొంచెం సక్సెస్‌గా ఫుల్‌గా మనం ముందుకు సాధించడానికి, అలాగే మన జీవితంలోని ఏవైతే అనుకుంటున్నామో పనులు కొన్ని ఏవైతే అవ్వటం లేదు. ఇటు కొన్ని కోర్టు కేసుల నుంచి ఇబ్బందులు పడుతున్నాము. ఇటు ప్రతి విషయంలో కూడా డిస్టర్బెన్సు, మరీ ముఖ్యంగా మెంటల్ టా టార్చర్ అన్నమాట. మెంటల్ టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంటది. ఎందుకంటే వాళ్ళకి జ జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి సంఘటనలు. ఈ ఏ రో- ఈ రోజుకి ఆ రోజు, ఆ రోజుకి ఈ రోజు అనుకునేది కాకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్‌తో ఉంటుంటారు ఎప్పుడు కూడా. అలాంటి వారు కూడా పీస్‌ఫుల్‌గా ఉండేటట్టుగా, మనశ్శాంతిగా ఉండేటట్టు అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది. ప్రతి విషయం కూడా మనకి విజయం సాధించే విధంగా ఉంది. ఎందుకంటే ప్రతిది కూడా పాజిటివ్. ఇప్పటిదాకా మనం నెగెటివ్‌గానే చూసాం. కానీ మన జీవితంలోని మనకి మార్చి నెల నుంచి కూడా ప్రతి విషయంలో కూడా పాజిటివ్‌గా మనం ముందుకెళ్ళే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. ఓవరాల్‌గా మృగశిర మూడు, నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు, మరి ముఖ్యంగా పునర్వసు నక్షత్రం వారికి కూడా ఒకటి, రెండు, మూడు పాదాల వారు కూడా మిధున రాశి వారందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మంగళవారం పూట ఇటు హనుమంతుని గుడికి వెళ్ళడం గాని, లేదు మీకు మంగళవారం అవ్వలేదు సోమవారం పూటైనా సరే శివాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం వల్ల మన మీద కొంచెం ఏమైనా సరే చిన్న చిన్న నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, లేదంటే జెలసీ అంటే మన కుటుంబం మీద గాని, మన మీద గాని ఏమైనా జెలసీ ఉన్నా సరే వీటి నుంచి కూడా మనం బయటపడగలిగి మన జీవితంలో ఏదైతే ముందుకు వెళ్ళకపోతున్నామో, ఏదైతే ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నామో ఆ పనులన్నీ కూడా మనకు ముందుకు జరుగుతాయి. అలాగే మన జీవితంలో ఒక మంచి సంఘంలో కూడా గౌరవంగా కూడా నిలదొక్కునే అవకాశం అయితే మాత్రం ప్రతి పనిలో కూడా సక్సెస్‌ఫుల్ సాధించే అవకాశం అయితే మాత్రం మన మిధున రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాల కోసం తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఇలా మంచి మంచి విషయాలు ఎప్పుడు కూడా నెగెటివ్‌గా ఆలోచించకండి. ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించండి. మీరు ఎప్పుడు పాజిటివ్‌గా ఆలోచిస్తారో అక్కడి నుంచి విజయం మీదే అనుకోని మీరు ముందుకు వెళ్ళండి. అలాగే ఆ భగవంతుని దయ, శ్రీరాముడి దయ కూడా మీ కుటుంబం మీద, మీ మీద ఎప్పుడు కూడా ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానెల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.